ఎవరు కొంటున్నారు ఇవి?
పంపలేదండి. ఇంక ఇప్పుడు వచ్చేస్తున్నారండి, ఇంటికి వెళ్తానండి.
ఎక్కడికి? ఆర్బీకే తీసుకోవట్లేదా?
తీసుకున్నారండి. ఇప్పుడు అయితే అయిపోయిందండి.
ఆహా, ఆర్బీకే ద్వారానే ఆర్బీకే ద్వారానే మీకు మిల్లుకి వెళ్తున్నాయి.
ఆర్థిక ద్వారా అవునండి, మిల్లుకి వెళ్తున్నాయండి.
మరి మీకు ఈ సంవత్సరం హుద్హుద్ ముందు ముందా తుఫాన్ వల్ల నష్టపోయారు కదా మీరు.
అవునండి.
మీకు ఇంతకు ముందు అయితే 40-45 అవుతుంది అనుకున్నది, మరి ఈవేళ ఎంత నష్టపోయారు?
తగ్గిపోయిందండి.
ఎంత నష్టపోయారు?
చాలా సగం సగం పోయిందండి.
సగానికి సగం అంటే 20 బస్తాలు అవుతుందా?
అంతే అండి.
అంటే 40 బస్తాలు అవుతుంది అనుకున్నది 20 అవుతాయి.
20 లేదండి, 20 బస్తాలు.
40 బస్తాలు అనుకున్నది 20 బస్తాలకు వచ్చింది.
20.
అంటే మీకు ఎకరానికి ఎంత నష్టపోతుందండి?
ఓ 20 బస్తాలు పోతాను.
20 బస్తాలు పోతుంది. అంటే మీకు ఈ సంవత్సరం మీరు కౌలు రైతు లేకపోతే మీ సొంత భూమా?
సొంత ఉంటుందండి.
కౌలు రైతు. మరి ఈ రైతులు మరి మీరు ఇటు ఏ విధంగా మీరు దీన్ని లోటు భర్తీ చేసుకోవాలి?
రైతు ఇక్కడ పెట్టాడండి నన్ను వస్తానండి.
ప్రభుత్వం నుంచి ఏమైనా అందినయా?
ఏం అందలేదండి.
మరి జగన్ గారి గవర్నమెంట్లో రైతు భరోసా ప్రతి సంవత్సరం కూడా 13,000 రూపాయలు ఇచ్చేవారు.
లేదండి. అవునండి.
మరి మనకి రాలేదు తెలుగుదేశం ప్రభుత్వంలో.
ఇప్పుడు లేదండి, ఏం అందలేదండి, అందలేదండి, ఏమి రాలేదండి.
మరి ఎంత వచ్చింది మీకు? ఎంత వచ్చింది?
ఇంకా ఏమి రాలేదండి. రైతు వస్తాడండి.
మొన్న నష్టం ఏమైనా వచ్చిందా పంట నష్టం?
ఇంకా ఏమి రాలేదండి. రైతు వస్తాడండి. ఇప్పుడు రైతు వస్తాడు.
ఇలా పర్లేదు, రైతు వస్తారు. మీకు అసలు ఏం
ఏమీ లేదండి, ఏమి రాలేదండి.
ఏది కూడా లేదు.
ఈ ప్రభుత్వం వల్ల నష్టమే తప్ప మనకి ఏం ఉపాయం లేదు లేదు.
నష్టం లాభం ఏమీ కనపడలేదండి. ఎలాగంటారా, ఆ అక్కడ సేలది పట్టుకొచ్చి ఇక్కడ పోగులు ఎట్టుకుంటాం, ఎండ వేయటం చేయటం, ఇదే పని అండి అంతాను.
చెప్పండి.
అయ్యా ఎండ వేసుకుంటాం, అదో పోగు ఇదో పోగు అదో పోగు.
కానీ గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారే అంటే అయ్యగారు, గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారే టైం సబ్సిడీ వేయటం, అధికారులు పంపడం మేలు కనపడి
అయ్యా అవును, కొంచెం మేలు కనపడిందండి, కనపడింది.
మరి ఇప్పుడు మొన్న నిన్న కాక మొన్న మళ్ళీ మనం ఒక తుఫాన్ వచ్చింది.
ఇప్పుడు ఏమీ లేదండి, వచ్చిందండి.
ఆ తుఫానుకి మరి ఇప్పుడు ఆకుమళ్ళు వేసుకున్నారా మీరు?
ఇంకా లేదండి. ఇప్పుడు వస్తున్నాయండి. ఇప్పుడు అయిగోండి అయిగోండి
విత్తనాలు అవి బాగానే దొరుకుతున్నాయి.
వేస్తున్నారు ఆకుమల్లి కూడా.
ఆకుమళ్ళు వేస్తున్నారు.
వేసిన కొంచెం ముందు వేసుకున్నాడండి, కొంచెం బాగుందండి, కొంచెం ఇది బాగుందండి.
మరి ఆకుమళ్ళు బాగున్నాయా? మొన్న
ముందు వేసిన ఇంకా కొన్ని ఇవ్వాల్సి ఉన్నాయండి.
నీరు అది వస్తుందా కాలువలకి?
వస్తుందండి.
మరి ఇవి ఉన్నాయా పంట కాలువలన్నీ క్లియరెన్స్?
అది తీస్తున్నారు కదుపుతున్నాం.
లేవండి, ఇప్పుడు తీస్తున్నారండి.
గుర్రపుడెక్క
ఇప్పుడు తీస్తున్నారండి, ఎక్కేస్తున్నారండి, ఎక్కేస్తున్నారు.
ఇంకా మన సైడ్ కాలువలు ఈ బాగు చేయలేదు, ఇంకా ఇంకా లేదు.
ఇంకా ఏమీ లేదండి. మీరు చూస్తారు కదా సార్, అలాగే వస్తారు కదా.
ఏదైనా ఇబ్బందికరమైన రైతుకి ఈ ప్రభుత్వం వల్ల ఇబ్బందికరంగానే ఉంది.
అవునండి, ఏమి లేదండి, ఇబ్బందికరంగా ఉందండి. ఏమి లేదండి, ఏమి లేదు బాబు.
ఓకే అండి, బాగుంటుందండి. మళ్ళీ మన మంచి రోజులు వస్తాయి తప్పనిసరిగా, కంగారు పడవద్దు.
కంగారు ఎందుకంటే
రావాలండి.
రండి.
అనుకున్న టయానికి మనకి రైతు భరోసా పడిపోయేది, అవునా కదా?
అవునండి, అవునండి.
ఆల్రెడీ 16 నెలలు అయినా కూడా మనకు ముందు పడలేదు, అవునా? అది.
సరే, చాలా సంతోషం అండి. మరి మరి మంచి కోఆపరేషన్ చేసినందుకు మరి మీకు.
అలాగే. హాయ్ హాయ్ హాయ్.